స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ పక్షముగా ఉన్నవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ మేము కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. నేటి ప్రపంచంలో స్నేహితులారా, మరి పరిశుద్ధ గ్రంథము లేఖన భాగము కీర్తనలు 138 8వ వచనము, యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయును. నేటి ప్రపంచంలో ఏదైనా ఒక ఆఫీస్లో పని జరగాలన్నా, మనము అనుకున్న ఉద్యోగమును పొందాలన్నా, ఏదైనా ఉన్నతమైన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలన్నా మన పక్షాన మనకు రికమెండ్ చేయవలసినటువంటి వారు అవసరమై ఉన్నారు. ఈ దినాలలోనైతే రికమెండేషన్స్ లేకుండా ఏ పని జరగడం లేదండి. మనము అర్హులమైనను మనము ఆ అవకాశాన్ని పొందడానికి అన్ని అర్హతలు కలిగిన వారమైనను రికమెండేషన్స్ లేకపోతే మనము దానిని పొందనేరము, ఆ అవకాశాన్ని సంపాదించుకొనలేము. ఈ దినాలలో ఏ ఆఫీస్లోనైనా ఏ పనైనా రికమెండేషన్స్ మీదనే జరుగుతూ ఉన్నట్లు మనము గమనిస్తాం. అయితే ఏ రికమెండేషన్ చేయాలన్నా రికమెండ్ చేసేటటువంటి వ్యక్తి అధికారులుగా, సమాజంలో పేరు ప్రఖ్యాతులు అధికారం కలిగినటువంటి వ్యక్తులు రికమెండ్ చేస్తేనే ఆ పని సులువుగా జరిగిపోతుంది.
అయితే స్నేహితులారా, పేదల పక్షాన, దీనులు, బలహీనతలు పొందిన వారు, దిక్కులేని వారు, అణగారిన జనాంగము పక్షాన ఎవ్వరు కూడా రికమెండేషన్స్ చేయరండి. ధనికుల కులం చూసి, మతం చూసి, ధనాన్ని చూసి, ఆస్తిపాస్తులను చూసి, అంద చందాలను చూసే రికమెండేషన్ చేస్తారు. సామాన్యుల కొరకు రికమెండేషన్స్ చేసేటటువంటి వారు కూడా లేరు. ఇటువంటి తరుణంలో ఎవ్వరు లేని వారికి, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అను రీతిగా బలహీనుల కొరకు, పేదల కొరకు, అణగారిన దిక్కులేని జనాంగం కొరకు దేవుడే రికమెండ్ చేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఎవరి పక్షాన ఉన్నాడు అనంటే దీనుల పక్షాన, దరిద్రుల పక్షాన, పేదలు, ఆకలి బాధలు, గాయము పొందుతున్నటువంటి వారు, అన్యాయాలు అక్రమములకు లోనవుచున్నటువంటి జనాల పక్షాన ఆయన ఉండినటువంటి దేవుడు, వారికి ఆశ్రయాన్ని, ధైర్యాన్ని కలిగించుచున్నటువంటి దేవుడై ఉన్నాడు. చూడండి, ఐగుప్తు చెరలో ఇశ్రాయేలు జనాంగము ఎన్నో అవమానాలను, శ్రమలను ఎదుర్కొనుచు ఉన్నారు. వారికి ఎవరి ఆదరణ లేదండి, ధైర్యం లేదండి. దిక్కులేని జనాంగంగా, ఒంటరితనం కలిగినటువంటి వారుగా, బలహీనులుగా కొట్టబడుచు, తిట్టబడుచు, హత్యలకు లోనగుచు, బాధింపబడుచున్నటువంటి వారుగా ఉన్నారు. ఆ బాధింపబడుతూ ఉన్న, అణగారిన, హత్యలకు లోనవుచు ఉన్న జనాంగాన్ని ఉద్దేశించి దేవుడు పలికిన మాట ఏంటనంటే, నా జనాంగము, నా ప్రజలు, వారు నా జనాంగమై ఉన్నారు, నా ప్రజలై ఉన్నారు, నేనే వారిని విడుదల చేస్తాను అని ఆయన పలుకుతూ ఉన్నాడు. ఈ దినాన అయ్యో, ఈ చదువు కొరకు, ఈ ఉద్యోగం కొరకు, ఈ అవకాశం కొరకు, ఈ ఉన్నత స్థాయి కొరకు ఎవరు నాకు రికమెండ్ చేసే వాళ్ళు లేరే, రికమెండ్ చేసి నా జీవితాన్ని ముందుకు నడిపించేటటువంటి వారు లేరే అని బాధపడుతూ ఉన్నావా? ఎవరు తెలిసిన వారు, అధికారులు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు నన్ను రికమెండ్ చెయ్యరు అని కృంగినటువంటి వాడవుగా ఉన్నావా? దేవుడే నీ రికమెండేషన్, ఆయననే నీ పక్షాన ఉండి నీ కార్యాన్ని సఫలపరుస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ఆదరించువాడవు, ధైర్యపరచువాడవు. ఈ లోకంలో మేము వెలివేయబడిన వారంగా, దిక్కులేని వారంగా, బలహీనులముగా ఉండినప్పుడు ఏ ధనవంతుడు కానీ, ఏ ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తులు కానీ మా కొరకు, మా బాగోగుల కొరకు, మా శ్రేయస్సు కొరకు పట్టించుకోకపోవచ్చు. కానీ పరలోకమందున్న మా దేవుడవు బలహీనులమైన మమ్మును నీ ప్రజలుగా, నీ జనాంగంగా జ్ఞాపకం చేసుకొనుచు ఉన్నావు. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని కనికరించుమని, మీ విడుదల విమోచన మా జీవితంలో అనుగ్రహించుమని, మా ప్రార్థనలను అంగీకరించి మీ జవాబును అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.